ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా ఒక ప్రత్యేకమైన దినంగా మరి చెప్పాలంటే యేసుక్రీస్తు లేచినాడు. అది మనం ఆదివారం ఆదివారం కూడా మనము ఈ యొక్క దినాన్ని పాటిస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ దినము మరి ఈస్టర్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన మరి దినముగా అందరూ మరి చూస్తుంటున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలం చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులతో తెలియజేయుడి. కాబట్టి ఇక్కడ ఉదయకాలాన్నే మరి యేసుక్రీస్తు యొక్క సమాధిని దర్శించడానికి కొరకై తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా, వేరొక మరియా సమాధి దగ్గరికి పోయినారు. అక్కడ పోయి చూసినప్పుడు మరి సమాధి తెరవబడి ఉంటున్నది, రాయి అక్కడ సమాధికి మోయబడిన రాయి దొర్లించబడి ఉంటున్నది. అప్పుడు మరి చూస్తుంటున్నాము, అక్కడ దూత యొక్క స్వరూపం మెరుపు వలె వరకు కనిపించింది. దూత యొక్క స్వరూపం. ఆ దూత ద్వారా అక్కడ మనకు వర్తమానం ఇవ్వబడుతున్నది. ఏంటి? మీరు మరి మృతుల్లో నుండి లేచి ఉంటున్నాడు కాబట్టి మరి ఇది మృతుల్లో నుండి ఎందుకు ఎతుకుతుంటున్నారు? లేచిన వాడిని, సజీవుడైన వాడిని మృతుల్లో నుండి ఎందుకు ఎతుకుతుంటున్నారు? మీరు వెళ్ళి శిష్యులకు తెలియజేయుడు అని చెప్తున్నారు. కాబట్టి క్రీస్తు యేసు యొక్క పునరుత్థానము అనేటువంటిది ఇక్కడ ప్రకటించబడేదిగా చూస్తుంటున్నాం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు పునరుత్థానమైన తర్వాత ఇక్కడ మరి అపోస్తల కార్యములు కూడా ఏమంటాడంటే మూడు మొదటి అధ్యాయం మూడు, ఆయన శ్రమపడిన తర్వాత నలుబది దినముల వరకు వారికి అగుపడుచు. పునరుత్థానమైన తర్వాత ఆయన మరి ఒక దినము కాదు, నలభై దినములు ఈ లోకంలోనే ఉన్నాడు. దేవుని రాజ్య విషయం గురించి బోధించు అనేక ప్రమాణములను చూపి తను తాను సజీవునిగా కనపరుచుకును. కాబట్టి క్రీస్తు యేసు మరి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన తర్వాత పునరుత్థానమైన తర్వాత నలువది దినములు నలువది దినము ఈ లోకంలో మరి అనేకులు కనిపిస్తూ ఉన్నాడు అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం. అందుకొరకే దీనికి సాక్ష్యంగా ఏమంటాడంటే అపోస్తలుడైన యోహాను విషయంలో కూడా మనం చూస్తున్నాం. పేతురు కూడా చెప్తుంటున్నాడు ఇక్కడ. అపోస్తలుడైన పేతురు ఏమంటాడంటే అపోస్తల కార్యములు పదో అధ్యాయంలో మరి ముప్పై తొమ్మిదో వచనం నుంచి, రైట్, ఆయన యూద రైట్ ఆయన యూదుల దేశమందు యెరూషలేమందు చేసిన వాటన్నిటినీ మేము సాక్షులము. అయినను ఆయనను వారు మాను మీద వేలాడదీసి చంపిరి. దేవుడు ఆయన మూడవ దినమున లేపి ప్రజలకందరికీ కాక మొట్టమొదటిగా దేవుని చేత ఏర్పరచబడిన మాకు ఆయన సజీవుడిగా మరి కనపరుచుకున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మేము చూసినామనే ఒక విట్నెస్, ఫస్ట్ ఫస్ట్ విట్నెస్ చెప్తుంటున్నాడు. మేము ఎవరు? మేము ఆయనతో కూడా మరి అన్నపానులు పుచ్చుకున్న మాకే ఆయన ప్రత్యక్షమై ఉన్నాడు. కాబట్టి యేసు క్రీస్తు మరి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచి ఉంటున్నాడు అనే దాని గురించి పలు సాక్ష్యములు ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే దేవుని లేఖనములో ఇది నెరవేరునట్లు అంటాడు కదా. మొదటి కొరింథీయులకు పదిహేనవ అధ్యాయంలో ఏమంటాడు? మూడవ వచనములో, నాకేబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించింది అదేమనగా, ఏంటో ఉపదేశం అంటే, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపల నిమిత్తమై మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినము లేపబడెను. క్లుప్తముగా మరి ఇక్కడ ఆయన శ్రమపడుట, ఆయన మృతి చెందుట, ఆయన భూస్థాపన చేయబడుట, ఆయన లేపబడుట అనేటువంటిది లేఖనముల ప్రకారము. అంటే లేఖనంలో జరిగే విధముగా, లేఖనంలో చెప్పబడిన విధముగానే ఆయన చేసింటున్నాడు. లేపబడి మూడవ దినం లేపబడినాడు. మొట్టమొదటిగా చూడి ఆయన కెఫాకును, కెఫా అంటే ఎవరు? సిఫస్ అంటే పేతురు కనబడినాడు. తర్వాత పన్నెండుగురికి కనబడెను. పిమ్మట ఐదు వందల కంటే ఎక్కువ సహోదరులకు ఒక్క సమయం ముందు కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించారు. తర్వాత ఆయన యాకోబుకు కనపడెను. అటు తర్వాత అపోస్తలులకు అందరికీ కనబడెను. కడపట అకాల ముందు పుట్టిన నాకును కనబడెను అంటాడు అపోస్తలుల పౌలు. కాబట్టి అపోస్తలుల పౌలు కూడా ఆయన దర్శించినాడు అనేటి కార్యం. కాబట్టి క్రీస్తు పునరుత్థానుడైటున్నాడు అనేటి కార్యాన్ని, సత్యాన్ని మనం ఉదయకాలంలో అయితే ఎందుకు ఆయన మరి ఈ లోకానికి వచ్చింటున్నాడు అనే విషయం గురించి చెప్పినట్లయితే క్లుప్తంగా మరొకసారి చూసుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయములో ఏమంటాడు ఇక్కడ? హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము చూడండి పద్నాలుగు వచనంలో, కాబట్టి పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయమునకు దాస్యమైన లోబడిన వారిని విడిపించుటకును ఆయన రక్తమాంసంలో పాలివాడాయను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మరి ఆయన పిల్లలు అంటే మనుషులందరూ కూడా రక్తమాంసంలో పాలిగా ఉంటున్నారు. కాబట్టి వారు మరి ఎట్లా ఉంటున్నామంటే మనము జీవితకాలం అంతా మరణ భయమునకు దాస్యంలో ఉంటున్నాం. మరణ భయములో ఉంటున్నటువంటి వారిని విడిపించేదాని కొరకై ఆయన మరణాన్ని జయించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మరణాన్ని జయించి మరణ భయంలో నుంచి మనకు విడుదల పొందించేదాని కొరకై ఆయన వచ్చిన వాడుగా ఉంటున్నాడు అనేటి ఇక్కడ చూస్తున్నాం. అందుకొరకే రెండు కొరింథీయులకు ఐదు ఇరవై ఒకటిలో ఏమంటున్నాడంటే, ఎందుకనగా చూడండి, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపమెరుగుని ఆయన మన కోసం పాపముగా చేయబడెను. కాబట్టి ఆయనలో ఏ పాపము లేదు. అయితే మన పాపములన్నీ ఆయన మీద కప్పబట్ట ద్వారా ఆయన పాపముగా చేయబడి.
అంత మాత్రమే కాదు, ఆయన మన కొరకు ఏమైంటున్నాడు? ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, మీరు మన ప్రభు యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. కాబట్టి ఆయన ధనవంతుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. అయితే ఆయన ఏమైనాడు? తను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని మనలను ధనవంతులుగా చేయాలని ఆయన దరిద్రుడుగా మారిట్టున్నాడు. ఆయన మన కొరకు చేసిన ఈ కార్యాలను బట్టి ఆయన మనం స్తుతించవలసి వారుకుంటున్నాం, ఆరాధించవలసి వారుకుంటున్నాం. ప్రభువా, నా కొరకే మీరు చేసినట్టు గొప్ప కార్యాన్ని బట్టి. అందుకొరకే మరి చూస్తుంటున్నాము, కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే ఏం చేశాడు ఆయన చూడండి, పన్నెండు పదమూడు వచనములు రైట్ కలిసి ఉంటుంది ఇక్కడ. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణప రుణముగా మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువలో కొట్టి దాని చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసెను. కాబట్టి యేసుక్రీస్తు చేసిన కార్యం ఏంటంటే, మరి ఆయన మరణించడం ద్వారా సిలువలో ఏం చేశాడు? మన పాప పత్రము, పాప రుణమును సిలువలో మేకులతో కొట్టి దాన్ని చించివేసినాడు అంటున్నాడు. చేసేసి ఆయన ఏం చేసినాడు? సిలువ చేత జయోత్సాహముతో. కాబట్టి సిలువలో ఆయన జయించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన మరి ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి మన పాపలను అడ్డం లేకుండా కొట్టివేసిన వాడు ఉంటున్నాడు. ఆయన మన పాపలను కొట్టివేసినాడు. కాబట్టి ఆయన ఆయన్ను మనం మహిమపరచవలసి వారు ఉంటున్నాం, స్తుతించి ఆరాధించవలసి వారు ఉంటున్నాం. మరి అంతకంటే ప్రాముఖ్యంగా మనం చూస్తున్నాము, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో క్లుప్తంగా అపొస్తలుడైన పౌలు రాస్తాడు. మరి రెండో అధ్యాయం ఏడవ వచనములో, ఆయన మనుషుడుగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తను రిక్తునిగా చేసుకుని, అంటే సంపూర్ణంగా దేవాది దేవుడు, దేవుని కుమారుడు మరి చూసినట్లయితే రిక్తుడిగా మారిపోతున్నాడు, మరణించి తిరిగి లేచిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే మరి ఏమంటున్నాడు? ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము. కాబట్టి క్రీస్తు నామము ప్రతి నామమునకు పైనామము. అందుకొరకే అది ఆరాధన పొందేటువంటి నామము, అది మహిమపరచబడే నామము, అది గొప్ప నామము అనేటువంటి కార్యం చూస్తున్నాం. కాబట్టి మనం గమనించినట్లయితే ప్రియమైన సోదర సోదరి, ఈ యొక్క మరి ఈస్టర్ దినం అనేటువంటిది ఎప్పుడు నువ్వు నీకు అది ఈస్టర్గా ఉంటుందంటే, ఎప్పుడైతే ఆయన శ్రమలు, మరణము, భూస్థాపన, పునరుత్థానము నువ్వు విశ్వాసం ఉంచుతావో అప్పుడే ఆయన నీకు సంబంధించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన మరి ఆరాధికుడుగా, మనము ఆరాధన యోగ్యుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన మనం ఆరాధించవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, తిమోతి రాసి తిమోతికి రాసేటప్పుడు అపోస్తలుడైన పౌలు మొదటి తిమోతి మొదటి అధ్యాయము పదిహేడవ వచనం, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అంటున్నాడు. కాబట్టి ఆయనకే మహిమ కలుగునుగాక అంటే ఆయనే మహిమ మహిమ పొందుటకు యోగ్యుడు, ఆయన ఘనత పొందుటకు యోగ్యుడు, ఆరాధన పొందుటకు యోగ్యుడు అన్నట్టు కార్యం. ప్రేమ సోదర సోదరి, ఈ కార్యములన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ను మనం స్తుతించి ఆరాధించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.